Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఏంటంటే ఆగస్ట్ ఒకటవ తేదీన పంపిణీ చేసే పింఛన్లకు సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ రోజునే కొత్త వితంతువుల పింఛన్లు అనేవి కూడా పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. సో ఈ వితంతువుల పింఛన్లు అనేవి ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో స్పోర్ట్స్ కేటగిరీ కింద ఎంతమంది అర్హత కలిగి ఉన్నారు అనేది నేను పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. సో అదేవిధంగా పింఛన్ పంపిణీలో కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకున్నాయండి. సో ఆ మార్పులు ఏంటి, ఏ విధంగా పింఛన్ అనేది పంపిణీ చేయబోతున్నారు సో అనేది కూడా నేను చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. సో మీరు రెగ్యులర్గా ఫాలో అప్ చేయడం ద్వారా నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్నింటినీ వీడియో రూపంలో తెలియజేస్తాను, మీరు తెలుసుకోవచ్చు. సో ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్టు ఒకటవ తేదీన, అదేవిధంగా ఆగస్టు రెండవ తేదీన సామాజిక భద్రతా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ చేసేటప్పుడు కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకున్నాయండి. సో ఆగస్ట్ ఒకటవ తేదీ నుంచి అవి అయితే అమలు కాబోతున్నాయి. సో ఆ కొత్త మార్పులు ఏంటి, ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే సామాజిక భద్రతా పింఛన్లు అనేవి గ్రామ వార్డ్ సచివాలయం సిబ్బంది వచ్చి ఒకటవ తేదీన ఉదయం ఆరున్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సామాజిక భద్రతా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ పింఛన్లో కొత్తగా వచ్చిన ఫ్యూచర్స్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఎవరైతే లబ్ధిదారులు పింఛన్ పొందే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఇంటి వద్దనే పింఛన్లు తీసుకోవాలి అనేది ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. వాళ్ళ ఇంటి వద్ద కాకుండా ఒక మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు ఏ కారణం చేత అంత దూరంలో పింఛన్ తీసుకున్నారు అనే దానిపై అయితే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పింఛన్ యాప్లో నమోదు చేసి అప్పుడు పింఛన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఒకటవ తేదీ పింఛన్ అనేవి పంపిణీ చేసినప్పుడు ఎవరైనా సరే తీసుకోకుండా కనుక ఉండినట్లయితే వాళ్ళకి తిరిగి రెండవ తేదీ కూడా పింఛన్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, మీరు ఒకటి లేదా రెండవ తేదీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సామాజిక భద్రతా పింఛన్లు అనేవి తీసుకోవచ్చు. సో పంపిణీ అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వచ్చి ప్రతి ఇంటికి వచ్చి పింఛన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సామాజిక పింఛన్ల పంపిణీలో కొంతమందికి మాత్రం డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఎవరికి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే దివ్యాంగ కేటగిరీకి సంబంధించి విద్యార్థులు ఉంటారో, సో అంటే వాళ్ళు హాస్టల్లో చదువుకుంటూ ఉంటారండి దివ్యాంగ కేటగిరీకి సంబంధించి స్టూడెంట్స్ అయితే. సో వాళ్ళకి పింఛన్ పంపిణీ చేసేటప్పుడు అంటే ఆగస్టు ఒకటవ తేదీన అదేవిధంగా రెండవ తేదీన పింఛన్లు పంపిణీ చేసేటప్పుడు వాళ్ళు ప్రతి నెల వచ్చి హాస్టల్ నుంచి తీసుకోలేరు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సో వాళ్ళకైతే డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుందండి. సో వాళ్ళ యొక్క నగదు ఎంతైతే అంత డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో ఇది కేవలం దివ్యాంగ కేటగిరీకి సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇలా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి అమౌంట్ అనేది. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే అకౌంట్లో డబ్బులు అనేవి వేయడం జరుగుతుంది.
అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారండి. సో ఏ కేటగిరీకి సంబంధించి ఈ కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేస్తున్నారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే వితంతువుల పెన్షన్స్ అండి. అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య కాలంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ పురుషులు చనిపోయి ఉంటారో వాళ్ళ ప్లేస్లో వాళ్ళ భార్యలకు పింఛన్ ఇచ్చేదాన్ని ఈ స్పోజ్ పెన్షన్ అయితే అంటారండి. సో ఈ స్పోజ్ పెన్షన్స్ కోసం ప్రభుత్వం అయితే దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. అంటే ఎవరైతే భర్త చనిపోయి మహిళలు ఒంటరిగా ఉంటారో సో వాళ్ళకి నాలుగు వేల పింఛన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడం జరిగిందండి. ఇలా స్వీకరించిన తర్వాత ఎప్పుడు పంపిణీ చేస్తారు అనేది చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో ఇవి మామూలుగా జూన్ పన్నెండవ తేదీన, అదేవిధంగా జూన్ ఇరవైవ తేదీన సో ఈ విధంగా పంపిణీ చేయాల్సి ఉంది. కాకపోతే వాయిదా పడడం జరిగిందండి. సో ఇలా వాయిదా పడిన అనంతరం ఎప్పుడు పంపిణీ చేసే అవకాశం ఉంది అనేది చాలా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకైతే ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఆగస్ట్ ఒకటవ తేదీ, రెండవ తేదీ సామాజిక భద్రతా పింఛన్లతో పాటు ఈ స్పోజ్ కేటగిరీకి సంబంధించి ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారండి స్పోజ్ కేటగిరీకి సంబంధించి అయితే. సో ఓకేనా. ఈ విధంగా ఒకటవ తేదీ సామాజిక భద్రతా పింఛన్లతో పాటు కొత్త పింఛన్లు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి కూడా వితంతువుల పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారు. సో ఈ వితంతువుల పింఛన్లు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళు పొందాలంటే ఒక ధృవీకరణ పత్రం అనేది పొంది ఉండాలండి. సో ఆ ధృవీకరణ పత్రం అనేది గ్రామ వార్డు సచివాలయం నందు అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు నుంచి అయితే ఆ ధృవీకరణ పత్రాలు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి సో మేము ఈ విధంగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి పింఛన్లకి అప్లై చేసుకున్నాము, సో ఈ పింఛన్లకు సంబంధించి మాకు ఒక ధృవీకరణ పత్రం ఇవ్వండి అంటే వాళ్ళు మీ పేరు చెక్ చేసి లిస్టులో మీ పేరు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ధృవీకరణ పత్రం అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ ధృవీకరణ పత్రం తీసుకొని మీరు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి సామాజిక భద్రతా పింఛన్లతో పాటు ఈ స్పోర్ట్స్ పింఛన్లు అనేవి కూడా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు పింఛన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్టు ఒకటవ తేదీ అదేవిధంగా రెండవ తేదీ పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పింఛన్లో భాగంగా కొత్త స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇదేనండి పింఛన్లకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.